Hello food lovers, welcome to Cooking World. ఈ రోజు మన ఛానల్లో స్పెషల్ వీడియో వచ్చేసి ఫారం కోడి కర్రీ. నేను ఇప్పుడు చూపించే విధంగా ఫారం కోడిని వండుకుంటే సేమ్ నాటుకోడి స్టైల్లోనే ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఫస్ట్ చికెన్లో పసుపు అండ్ ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇవి వేసేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఆ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఒక five to ten minutes lid close చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు మనం కర్రీ కోసం అయితే ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి.
ఎప్పుడు
ఇప్పుడు బ్రాయిలర్ చికెన్ కాకుండా ఎప్పుడైనా సరే ఫారం కోడి ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కర్రీ కోసం ఉల్లిపాయలు అయితే చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కుక్కర్ గిన్నె అయితే పెట్టేసి గ్యాస్ మీద దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాను అనమాట. అందులో ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసేసి తర్వాత దీంట్లోకి సరిపడా పసుపు అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకి కరెక్ట్గా ఉంటుంది ఫ్లేవర్. దీంట్లో కొద్దిగా మళ్ళీ సాల్ట్ వేసేసి ఇదంతా మిక్స్ చేయాలి. మేమైతే కల్లుప్పు వాడుతున్నాం టేస్ట్ కోసం. సో ఇదంతా మొత్తం ఉల్లిపాయలు మగ్గడానికి అయితే పసుపు అండ్ కల్లుప్పు అయితే వేసామన్నమాట. సో ఇదంతా మిక్స్ చేసుకుని తర్వాత మనం కర్రీకి కావాల్సిన మసాలాలు అయితే తీసుకోవాలన్నమాట. మనం ఎప్పుడు వాడే మసాలాలే లవంగాలు, గసగసాలు అవే. సో ముందు వీడియోస్లో మీరు చూసుంటే ఆ మసాలా దినుసులతోనే మనం మసాలా అయితే చేసేసుకోవాలి. తర్వాత మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫారం కోడి ముక్కలు ఉంటాయి కదా, అవైతే వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ మగ్గిన తర్వాత నేను మసాలా దినుసులు సరుకులు చూపించేసాను కదా, అదైతే మనం పేస్ట్ చేసుకోవాలి. అంటే నేను శనగల పత్రంలో కానీ మిక్సర్లో అయితే చేస్తాను ఎప్పుడు చేసే విధంగానే. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద వీడియోస్ ఉంటాయి అనమాట, ఇంకా అందులో చూడండి. సేమ్ ఆ రెసిపీ వాడుతున్నాను. తర్వాత ఈ ముక్కల్లోకి కొద్దిగా కారం అయితే వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోవచ్చు. సో నేనైతే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే వేసాను ఫస్ట్. ఈ కారం మొత్తం ముక్కలకి పట్టేంత వరకు అటు ఇటు తిప్పాక మనకి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలాగైతే వస్తుందన్నమాట. ఆయిల్ కొద్దిగా పైకి వచ్చి దీంట్లో కొద్దిగా మనం వాటర్ అయితే వేసుకోవాలి. మేము ఇప్పుడు చూపిస్తున్న రెసిపీ మొత్తం పక్కా నాటు స్టైల్లో ఉంటుంది. కనిపిస్తున్న విధంగా వచ్చాక మనం దాంట్లో కొద్దిగా సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ వేసాం కదా, అప్పుడు తక్కువ వేసాం. సో ఇప్పుడైతే మళ్ళీ ఇంకొద్దిగా అయితే వేసుకున్నాం అనమాట. సో ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం కుక్కర్ మూత పెట్టేసి ఇంచుమించుగా ఒక ఒక ఏడు విజిల్లు అయితే పెట్టించామన్నమాట. ఫారం కోడి కదా, కొద్దిగా బాగా ఉడుకుతుందని చెప్పేసి ఏడు విజిల్లు పెట్టిన తర్వాత ఓపెన్ చేసాం. అండ్ ఈ ఫారం కోడిలో మనకి చిన్న చిన్న గుడ్లు అయితే ఉంటాయి, ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆ గుడ్లు కూడా ఇచ్చారు. అవైతే ఏడు విజిల్ అయిన తర్వాత వేసామన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే అవి కుక్ అవ్వడానికి, బ్రేక్ అవ్వకుండా ఉండడానికి మేము ఏడు విజిల్ తర్వాత వేసామన్నమాట ఆ గుడ్లు కూడా. అవి బాగా కలిసిన తర్వాత దాంట్లో ముందుగా మనం చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంటుంది చూసారా, అదైతే వేయాలన్నమాట. ఇంచుమించుగా మనం ఫైనల్ స్టెప్కి అయితే వచ్చేసాం. చెప్పా కదా ఇది పక్కా నాటు స్టైల్లో అయితే ఉంటుందని చెప్పేసి.
ఇప్పుడు.
ఫారం గుడ్లు అండ్ మసాలా వేసేసాం కదా, ఇది కాసేపు మిక్స్ చేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో కుక్కర్ అయితే పెట్టేసాం. ఏడు విజిల్లు వేయించాం స్టార్టింగ్లో, ఇప్పుడు టూ విజిల్స్ అయితే వేయించాం బాగా కుక్ అవ్వడానికి. సో మొత్తం టోటల్ నైన్ విజిల్స్ అయితే వేయించాం అనమాట. ఫైనల్గా మన పక్కా నాటు స్టైల్ ఫారం కోడి కర్రీ అయితే రెడీ అయిపోయింది.